Jungle. Audio Jungle.
Sigachi chemical ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదం గురించి MCPIU, USSC, SCCIC పార్టీల నాయకులంతా కూడా ఈ కంపెనీని సందర్శించడం జరిగింది. చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నది లోపల కెమికల్స్, శవాలు కూడా ఇంకా దొరకాల్సిన అవసరం కూడా ఉన్నది. ఒక అతను మరి బండ్లగూడకు సంబంధించిన వ్యక్తి, తన కొడుకు ఒక్కడే, తనకు భార్య కూడా లేదు, నాకున్న ఆధారం కూడా పోయింది, కనీసం నా కొడుకు శవం కూడా దొరికే పరిస్థితి లేదు, ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఉదయం పూట ఆ పొక్లీన్ వచ్చింది, జేసీబీ వచ్చింది, కొద్ది ఒక 45 నిమిషాలు చేసింది. ఆ తర్వాత ఏంటంటే డీజిల్ అయిపోయిందని ఓ జాగాలు వెళ్ళిపోవడం అనేది జరిగింది. మరి ఇట్లాంటి పరిస్థితి ఉన్నది, మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి శవాలు కూడా ఇంకా దొరకాల్సిన అవసరం ఉన్నది అనే పద్ధతిలో బాధిత కుటుంబాలను కూడా ఘోరాతి ఘోరంగా ఏడుస్తున్నారు. కానీ పాలక వర్గాలంతా కూడా వస్తున్నారు, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వస్తున్నారు. కానీ ఇక్కడ సమస్యను కూడా మరి ఎమ్మటే తీర్చే విధంగా లేదు. అందుకే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇదే కాదు, కంపెనీలకు భయం భక్తి లేకుండా ఆన్లైన్లో చెక్కింగ్లాట, మరి ఆన్లైన్లోనే బుకింగ్ చేయాలట. మరి అసలు ఒక చెక్ చేసేవాడే అధికారి అనేవాడే లేడు. మరి ఇట్లాంటి పరిస్థితి ఉన్న తర్వాత ఇట్లాంటి ప్రమాదాలు జరిగి అసలు ఈ ఇట్లాంటి చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నా కానీ ఇంక ఏ రాష్ట్రంలో కూడా ఇంతమంది చనిపోయిన సందర్భాలు కూడా లేవు. మరి ఇట్లాంటి కెమికల్ ఫ్యాక్టరీలన్నీ కూడా మరి చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. వీటిని కూడా మరి నిషేధించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎన్నడో వెనకడ మిషన్లు పెట్టుకొని చేసి మాయకమైన యువకుల ప్రాణాలు, ఇప్పుడు చనిపోయిన ఆ బండ్లగూడకు సంబంధించిన పిల్లగాడు 20 సంవత్సరాల వయసు అట. మరి ఆ తండ్రి ఘోరాతి ఘోరంగా ఏడుస్తుంటే మరి పరిస్థితి అంతా కూడా ఇంత తీవ్రంగా ఉన్నది. అందుకని ఏంటంటే రాష్ట్ర పాలకులంతా కూడా దీనికి ప్రత్యేకంగా అధికారులని ఈ కెమికల్ ఫ్యాక్టరీలు కానీ తర్వాత ఇంక ఇతర ఇతర ఏ ఫ్యాక్టరీలు ఉన్నా వాటి మీద చెక్కింగ్ చేసే అధికారాలు లేవు. ఆన్లైన్ చెక్కింగ్లు వాళ్ళు ఏది చెప్పినా అదే ఇంటుండే తప్ప ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏంటంటే ఎవరు వచ్చినా ఇలా నిన్న ముఖ్యమంత్రి గారు వచ్చి కోటి రూపాయలు ఇవ్వాలి కంపెనీ వాళ్ళు అంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమిస్తుంది కూడా 1,00,000 రూపాయలు ఇస్తే మరి వాళ్ళ ప్రాణాలు వచ్చే పరిస్థితి లేదు. అందుకని ఏంటంటే ఇవాళ 3 రోజుల నుంచి కూడా కంపెనీ వాళ్ళు ఒక్కడు కూడా వచ్చిన సందర్భాలు కూడా లేవు. మరి వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏం సంగతో మరి అవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చనిపోయిన కుటుంబాలని ఖచ్చితంగా ఆదుకోవాల్సిన పరిస్థితి కంపెనీ యజమానానికి ఉంది, అట్లాగనే రాష్ట్ర పాలకులకు కూడా ఉన్నది. కాబట్టి ఏంటంటే మరి MCPI(U) Telangana రాష్ట్ర కమిటీ నుంచి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే చనిపోయిన కుటుంబాలను తక్షణం ఆదుకోవాలి. మరి దానికి సంబంధించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా చుట్టుపక్కల అన్నీ కూడా ఇట్లాంటి కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. మరి అడిగేవాళ్ళు లేక మరి ఇట్లాంటి ఇష్టం వచ్చిన వ్యవహారాలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే మరి పాలకులంతా కూడా ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణి పక్కకు పెట్టి ప్రజల్ని అట్లాగనే కార్మికుల ప్రాణాలని కాపాడాల్సిన బాధ్యత ఉందని కూడా MCPI Telangana రాష్ట్ర కమిటీ నుంచి ప్రభుత్వాన్ని కోరటం జరిగింది.
పెట్టినా.
ఈ సంకునే వాళ్ళు లేరు. ముఖ్యంగా బీహారు, రాజస్థాన్, అట్లాగనే జార్ఖండ్, అట్లాగనే ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులు ఇక్కడ. ఈ ప్రాంతంలో ఇక్కడ చాలా పారిశ్రామిక కేంద్రాలు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి. కానీ కార్మికులు మాత్రం న్యాయం జరిగే పరిస్థితి లేదు. వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. అందులో ఎవరు చనిపోయారో కూడా కనీసం మరి రిజిస్టర్లు లేవు, నమోదు లేదు. ఏ టైంకి ఎక్కిరు, ఎప్పుడు ప్రమాదం జరిగింది కూడా లేని పరిస్థితి ఉంది. అందుకేంటంటే పాలకులు వెంటనే స్పందించి మరి ఆ బిల్డింగుల కింద, కూలిన బిల్డింగుల కింద ఉన్న మరి ఆ శవాలను తీయాలి, కార్మిక కుటుంబాలను ఆదుకోవాలని MCPI party కోరుతుంది.
ప్లీజ్ చెప్తే అర్థం చేసుకోండి.